ఇప్పటి వరకు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పోల్సి చూడు కానీ కొత్త కనెక్షన్ కానీ కొత్త ట్రాన్స్ఫార్మర్ కానీ ఇచ్చిన పాపనం ఓట్లేరు అధ్యక్ష మరి విద్యుత్ విషయం మాట్లాడితే రేవంత్ రెడ్డి గారికి ఇక్కడ కూర్చొని మాట్లాడే మాటలు గుర్తు చేసుకోవాలి ఆ సార్ కాంగ్రెస్ ప్రభుత్వం మీద తెగ కొడుతున్నారు కదా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నాడు వారి మాట్లాడిన మాటలు మనం ఆయన చచ్చిపోతే స్నానం చేస్తాం నీళ్ళు లేవు అని ఇప్పుడేమో ఏకంగా కాంగ్రెస్ అద్భుతం చేసింది కాంగ్రెస్ ఉన్నప్పుడే కరెంట్ ఉండే మధ్య కేసీఆర్ వచ్చే కరెంట్ తీసేసిండు ఆయన చచ్చిపోయినాడు కేసీఆర్ లేడు కదా ఆయన చచ్చిపోయినాడు మీరు కాంగ్రెస్ ప్రభుత్వమే కదా జగదీశ్ రెడ్డి గారు అధ్యక్ష నేను రాజకీయాలు పోదలుచుకోలేదు పోలేదు కానీ మీరు మాట్లాడే మాట అధ్యక్ష మాట్లాడుతున్నా అధ్యక్ష సబ్జెక్టే మాట్లాడుతున్నా అధ్యక్ష నేను అధ్యక్ష నేను మేము స్పష్టంగా చెప్పినాం చంద్రబాబు నాయుడు గారు వారు నేను చెప్పిన మాటనే అర్థం కంటే నేను ఒకటే మాటలు చెప్పిన విద్యుత్తును ఉత్పత్తి సామర్థ్యాన్ని బట్టి షేర్ చేయలేదు విద్యుత్తును వినియోగాన్ని బట్టి షేర్ చేసేది మాట ఒకటే మాటలు చెప్పేసి నేను ఎందుకంటే మీరు ఎక్కువ సమయం ఇచ్చారు కాబట్టి కష్టమవుతుంది కాబట్టి సభ్యులు ఉన్నారు కాబట్టి దానికి అర్థం కట్టే మాట్లాడారు ముఖ్యమంత్రి గారు వచ్చి దాని విషయంలోనే అయితే పాపం వాళ్ళనే చెప్పుకోలే అన్నాడు మరి కే వీళ్ళు ఎంపీలు కాంగ్రెస్ ఎంపీలు ఎమ్మెల్యేలు అందరూ పోయి చేపలెడ్కాడ కూర్చొని కొట్లాడి వీళ్ళందరూ కలిసి కుస్తీలు బట్టి యాభై మూడు శాతం చేయించు మనకన్నమాట వాళ్ళే చెప్పలే వార్తల గురించి రోజు కూడా మరి ఆ రోజు వీరు తెలుగుదేశం నుండి వీరికి ఎట్లా సరే సార్ రెడ్డి గారు అంటే వాళ్ళ మామగారు కావచ్చు ఇప్పుడు ఆయన గొప్ప కనపడవచ్చు అలా రెడ్డి గారు ఉన్నారో ఒకరోజు కూడా వార్తలు మీకు ఎప్పుడు సంబంధం లేవు కానీ మరి వీళ్ళందరూ రెడ్డి గారు గారిపై కూర్చున్నట్టు ఆ సర్టిఫికేట్లు ఎందుకు ఇప్పుడు ఇస్తున్నాడో మాకు అర్థం కావట్లేదు అధ్యక్ష ఇంద్ర ఇక కమిషన్ అధ్యక్ష కమిషన్ అధ్యక్ష మంచి ప్రస్తావన తెచ్చారు కమిషన్ విషయం అధ్యక్ష వంద శాతం నేనే ఇట్లాంటి ఆరోపణలు వీళ్ళు పసలేని ఆరోపణలు చేస్తూ మీ ముందే ముందేందో పదివేల కోట్లు సంపాదించిండు ఏమంటే ఇరవై వేల కోట్లు ఈయన ఈయనయింది డమ్మి మంత్రి మరి డమ్మి మంత్రి ఇరవై వేల కోట్లు సంపాదిస్తున్నాం ఒరిజినల్ మంత్రి ఎన్ని ఎన్ని ఇరవై లక్షల కోట్లు సంపాదిస్తున్నావా ఏం ఎటు సంపాదిస్తున్నావా అధ్యక్ష అధ్యక్ష హరీష్ రావు డమ్మీ